है, आपके दारुसलाम हेडक्वार्टर्स वहां पर है, आपके हेडक्वार्टर के ऊपर बीजेपी का झंडा लहरा रहा है। इसका मतलब दारुसलाम के ऊपर बीजेपी का झंडा लहरा रहा है। उसको रोकने के लिए केसीआर को वहां से चुनाव लड़वा दो, तब आपको बीजेपी से गठबंधन है नहीं है लोगों को पता हो जाएंगे।
సార్, రైతులకు రుణమాఫీ మీరు చెప్తలేరు. మొన్న బీఆర్ఎస్ మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టిన అంటే మీరు.
రాహుల్ గారు, మేము 6 గ్యారంటీస్ను 100 డేస్లో ఇంప్లిమెంట్ చేసేటివి ఒక విధానపరమైన చేసినాం. మా మేనిఫెస్టో ఇంకా రాలే. మా మేనిఫెస్టో రాకంటే ముందే మీరు ఇది లేదు అది లేదు అనకండి. మేనిఫెస్టోలో అన్ని విషయాలను పొందుపరుస్తాము, అన్ని వర్గాలను అందరినీ సరైన విధంగా సరైన అవకాశాలు కల్పిస్తాము. మా విధానమే స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమానమైన అభివృద్ధి. నేను ఒక గ్యారంటీ స్పష్టంగా చెప్పదలుచుకున్న తెలంగాణ సమాజానికి ప్రజాస్వామ్యాన్ని అందించే గ్యారంటీ మాది. ఈ 6 గ్యారంటీలతో పాటు తెలంగాణ సమాజానికి ప్రజాస్వామ్యాన్ని అందించే గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, ఆ ప్రజాస్వామ్యాన్ని అందించే గ్యారంటీ మేము తీసుకుంటున్నాము. కాబట్టి మా మేనిఫెస్టో చూసిన తర్వాత మీరు ఇంకేమైనా విషయాల మీద మీకు అనుమానం ఉంటే అప్పుడు మాట్లాడండి. ధన్యవాదాలు.